నా పైన జరిగినటువంటి హత్య కుట్ర జరిగినటువంటి, నా ప్రాణానికి మరి ప్రమాదం జరిగినటువంటిది బయటకు వచ్చినటువంటి విషయంలో పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది. ఏవైతే రికార్డింగ్స్ వచ్చినాయో బేసిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా బయటకు వచ్చినటువంటి విషయంలో వాళ్ళు ఎవరైతే నా మీద హత్యకు కుట్ర చేసినారో వాళ్ళంతకు వాళ్ళే నాకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఫోన్ చేయడం, తప్పు జరిగింది అని చెప్పి వాళ్ళు ఫోన్ను చేయడంతో ఆ రికార్డింగ్ అంతా కూడా పూర్తిగా బయటకు వచ్చింది. ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మా అధిష్టానం ఎంపీ గారికి మరి ఈ విషయాన్ని దృష్టికి తీసుకెళ్ళి డీజీపీ గారిని కూడా కలవడం జరిగింది. కానీ నిన్న ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయంలో కేసులో మరి నిజానిజాలు తేల్చకుండా కేవలం ఏదో సిల్లీ కేసుగా నిజాన్ని పక్కన పెట్టి సిల్లీ కేసు ఏదో చిల్లర కేసుగా మరి వాళ్ళు చూపెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. దీంట్లో పోలీసుల పొరపాటు లేదు. ఎస్పీ గారు కేసును పారదర్శకంగానే మరి చూడమని లోకల్ పోలీసుకు చెప్పిండ్రు. కానీ లోకల్ పోలీస్ మీద అక్కడ ఉన్నటువంటి సిఐ కానీ ఎస్ఐ గారి మీద కానీ విపరీతమైన ఒత్తిడి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేయడం ఎంతవరకు మరి సమంజసం? ఆయనకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం ఉంది అనే దాంట్లోనే డౌట్ వస్తూ ఉంది. ఇవాళ ఎస్పీ గారు నిన్న మాట్లాడుతూ నవీన్ దగ్గరికే ఈ హత్య చేయాలనుకునేటటువంటి కిరాయి హంతకులు అక్కడికి వెళ్ళిండ్రు, వాళ్ళ దగ్గరికే వెళ్ళిండ్రు అని నిన్న చెప్తా ఉన్నారు. ఆశ్చర్యం వేస్తూ ఉంది. రెండున్నర కోట్ల రూపాయలు అని చెప్పి రికార్డింగ్లు పెద్ద ఎత్తున మరి రాష్ట్రం అంతా కూడా విన్నారు. అవన్నీ పక్కన పెట్టి ఏదో ఐదు లక్షల రూపాయలకు ఏదైనా చేస్తామనే విధంగా మాట్లాడినారు. ఆ విషయంలో మరి ఎమ్మెల్యే గారి ఒత్తిడి ఉంది. గత రెండు మూడు నెలలుగా నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు. వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి అనుమానం వ్యక్తం అవుతూ ఉన్నది. రెండు మూడు నెలల నుంచి రెక్కి చేస్తూ ఉన్నారు. ఈ కేసులో ఎవరి పని ఆఫీసర్ల పని ఆఫీసర్లు చేస్తే ఈ కేసు నిజానిజాలు బయటికి వస్తాయి. అదేవిధంగా అది కాకుండా సోషల్ మీడియాలో మరి నాకేదో సోషల్ మీడియా ద్వారానో నాకేదో ఫేమ్ వస్తుందనో నా మీద ఏదో నాకేదో ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ ఏర్పడుతుంది, నాకు ఎదుగుదల ఏదో వస్తుందని చెప్పి ఆలోచనతోనో వాళ్ళ కార్యకర్తలతోనో లేకుంటే ఆయన అనుచరులతోనో మళ్ళా తప్పుడు కామెంట్స్ పెడతా ఉన్నారు. ఒకవేళ నేను నిజంగా తప్పు చేస్తుంటే మీడియా ద్వారా నేను చెప్తా ఉన్నా, ఎస్పీ గారు నన్ను నా పైన కేసు చేసి రిమాండ్ చేయమని నేను కోరుతా ఉన్నా. ఈ కేసులో ఏదైనా అబద్ధం ఉంటే రిమాండ్ చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. లోకల్ సిఐని ఎస్ఐని వారి పనిని వారు చేయని చేయనీయడం లేదు ఎమ్మెల్యే అనేది పూర్తిగా వాస్తవం. ఎందుకంటే వాళ్ళకెంత నెట్వర్క్ ఉంటుందో మాకు కూడా అంతే నెట్వర్క్ ఉంటుంది. వాళ్ళకి ఎంతమంది సన్నిహితులు ఉంటారో వాళ్ళు కూడా మాకు సన్నిహితులు అయి ఉంటారు అనేది ఒకసారి ఆలోచన చేయండి. నేను చేసుకునేటటువంటి వ్యాపారంలో టార్గెట్ చేసి నేను డబ్బులు సంపాదించి రేపు అక్కడ అతని మీద ఖర్చు పెడతా అనే ఒక ఆలోచన చేస్తున్నాడని చెప్పి, ఇట్లా అంటున్నాడని చెప్పి వాళ్ళ సన్నిహితులే నాకు చెప్తా ఉన్నారు. రేపు నేనే రావచ్చు, నాకన్నా ఇంకా పెద్దోళ్ళు కూడా రావచ్చు. అయితే ఈ విధంగా రాజకీయంగా ఎదుర్కోలేక నా మీద తప్పుడు కేసులు పెట్టాలనే ఓ ప్రయత్నం కూడా చేస్తుండు. నా మీదే కాదు, మా బీజేపీ పార్టీ కార్యకర్తల మీద అక్రమ దందాలు చేస్తున్నటువంటి మరి ఎమ్మెల్యేను అడ్డుకుంటే పార్టీ ప్రోగ్రామ్స్, మాకు అధిష్టానం ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ని మేము ప్రజలలోకి తీసుకెళ్తుంటే అవి కూడా చూసి పార్టీ ఎదుగుతుంది, రేపు ఇబ్బంది ఏర్పడుతుంది అనే ఒక ఆలోచనతోన మా పార్టీ కార్యకర్తల మీద కూడా మరి కేసులు పెట్టించి జైళ్ళకు పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఇంకా ఈ కేసులో సుపారీ కిల్లర్స్ ఉన్నారు. వారందరినీ కూడా మరి ఇంతవరకు పట్టించుకోలేదు. కొంతమంది పేర్లు నేను కంప్లైంట్లో ఇచ్చినా వాళ్ళని ఎక్కడా కూడా ఇన్వె ఇంట్రాగేషన్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని తీసుకుంటలేరు. కేసు నీరుగారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే ఆఫీసర్లను పనిచేయడం లేదు. ఇప్పుడు భూత్పూర్లో ఉన్నటువంటి ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ గారు నిజంగా కూడా సిన్సియర్ ఆఫీసర్. ఒకవేళ ఆయన ఈ కేసుని ఎవరి ఒత్తిడి లేకుండా, ఎమ్మెల్యే ఒత్తిడి లేకుండా ఉంటే ఈ కేసు ఏ విధంగా ఉంటుందో కూడా నాకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఎందుకోసం ఇవన్నీ చేస్తున్నాడు ఎమ్మెల్యే అనేది, అతనికి ఏం సంబంధం ఉంది, నిజంగా ఇటువంటి సంబంధము మరి ప్రోత్సహిస్తాడనే ఒక ఆలోచనతోనే ఇప్పుడు ఈ నా పైన హత్య కుట్ర జరిగింది. ఇంకొక విషయం, మహబూబ్నగర్ కోర్టు పరిధిలో మన్నెంకొండలో, తిమ్మసాన్పల్లిలో, పాల్కొండలో నేను తిరుగుతున్నటువంటి ప్రిమిసెస్లో నన్ను అను నాకు అనుమా అనుమానితంగా కనబడ్డటువంటి వ్యక్తుల మీద నేను కంప్లైంట్ ఇక్కడ మహబూబ్నగర్లో ఇస్తే దీన్ని తీసుకుపోయి భూత్పూర్కు ఇవ్వడం ఎందుకోసము? ఒత్తిడి చేసి భూత్పూర్ పోలీస్ స్టేషన్కు ఈ కేసు దేవరకద్ర పోలీస్ స్టేషన్కు మార్చి ఇవాళ కేసును వీక్ చేసేటటువంటి పరిస్థితి. నేను కంప్లైంట్ ఇచ్చింది నాకు మామ్నార్లో జరిగింది అని చెప్పి నేను ఎస్పీ గారికి ఇచ్చిన, అదే నాకు దేవరకద్రలో జరిగితే నేను దేవరకద్ర లోకల్ ఎస్ఐ కానీ మా సర్కిల్ ఇన్స్పెక్టరు భూత్పూర్ సిఐ గారికి కానీ ఇస్తా. ఎస్పీ గారికి ఎందుకు ఇస్తా, డీజీపీ గారి దగ్గరికి ఎందుకు తీసుకుపోతా అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఈయన నా ఆర్థిక మూలాల మీదే కాదు, నా ప్రాణం మీద కూడా ఇతని వల్ల నాకు హాని ఉంది కనుక తప్పనిసరిగా ఇతని మీద చర్య తీసుకోవాలి. నాకు ఏది జరిగినా పోలీసులే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి నేను నేను మీడియా ద్వారా చెప్తా ఉన్నా.
ఇవాళ కేసును పూర్తిగా వీక్ చేస్తూ ఉన్నారు. ఎవరన్నా నిన్న ఎస్పీ గారు మాట్లాడుతూ నవీన్ ఇంటికే మరి ఎవరైతే కుట్ర సుపారీ హత్య చేయాలనుకున్నారో వాళ్ళు వెళ్ళిండ్రని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరన్నా సంతలో మనిషిరా ఏమన్నా అట్లా వెళ్ళి మేము ఇతన్ని చంపుతామని అడగడానికి ఈ విధమైనటువంటి ఒత్తిడి చేసి చిల్లర కేసుగా చూపించాలనే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నేను చెప్తా ఉన్నా. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేను ఈ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేను నేనే రాజకీయంగా ఇంట్రడ్యూస్ చేసిన, పార్టీలో కష్టపడి పనిచేసినాం, ఇవాళ పార్టీ ఎదుగుదలకు కూడా ఆ రోజు పనిచేసినాం కనుకనే ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నాడని అదంతా మర్చిపోయి కనీస విశ్వాసం విజ్ఞత లేకుండా ఇవాళ నా మీదనే జరిగేటటువంటి ప్రయత్నానికి ప్రోత్సాహం చేస్తూ ఉన్నాడు. ఎమ్మెల్యే మరి కార్యకర్తలతో పాటు నియోజకవర్గంలో పార్టీ ఎదుగుదలను సహించలేక ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ నాకు కేసు పూర్తిగా పారదర్శకంగా లేదు, దీనిలో నిజా నిజాలు బయటికి రావడం లేదు కనుకనే నేను మళ్ళా ప్రెస్ మీట్ ద్వారా పోలీసుల్ని కోరుతా ఉన్నా, నాకు తప్పనిసరిగా స్పెషల్ ఆఫీసర్ ద్వారా నాకు ఈ కేసును పరిశీలన చేయాలి, మళ్ళా మళ్ళీ ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దీంట్లో పెద్ద పెద్ద మరి అంతర్రాష్ట్ర సుపారీ కిల్లర్స్ ఉన్నారు. వాళ్ళు తిమ్మసానిపల్లి ఫంక్షన్లో మరి పది పదిహేను రోజుల్లో పెద్ద ఎత్తున సంచలనం చేయబోతా ఉన్నాను అని నా మీద మాట్లాడుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, నేను ఇచ్చినా కూడా పోలీసుకు, కానీ ఎక్కడ వాటిని పరిధిలోకి తీసుకోవడం లేదు. తీసుకోకుండా ఈ కేసును వీక్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటే కేవలం ఎమ్మెల్యే ఒత్తిడి ద్వారానే. కనుక దయచేసి మరి నేను అధిష్టానం దృష్టికి తీసుకుపోతా, తప్పనిసరిగా మా అధిష్టానం దృష్టికి తీసుకుపోయి ఇది సెంట్రల్ ఇంటెలిజెన్సు వాళ్ళకి ఈ కేసును అప్పగిస్తే క్లియర్గా నిజం బయటకు వస్తుందని చెప్పి నేను మీడియా ద్వారా ఆ అధికారులకు తెలియజేస్తా ఉన్నా. రేపు మళ్ళీ ఐజీ గారిని కలవడం జరుగుతుంది. మా ఎంపీ గారికి కూడా నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో వాటిని వివరించడం జరిగింది. అరుణమ్మ గారు కూడా చెప్పినారు, ఈ దీంట్లో ఈ కేసులో అనుమానం వ్యక్తం చేస్తూ ఈ కేసు సరిగ్గా వారి ఇంట్రాగేషన్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్ చేయలేదు కనుక మళ్ళీ ఐజీ గారిని డీజీపీ గారిని మళ్ళీ కూడా కలుద్దామని చెప్పి ఎస్పీ గారికి నేను మాట్లాడుతున్నామా అని చెప్పి చెప్పడం జరిగిందని నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. జరుగుతున్నటువంటి పరిస్థితులు నాకు నేను జిల్లా కోర్టుకు అటెండ్ అవుతున్నటువంటి సమయంలో నా చుట్టూ జరిగేటటువంటి కొత్త కొత్త వ్యక్తులని పరిశీలన చేస్తే కొత్తగా కనిపిస్తూ ఉన్నారు, వీళ్ళు ఏదో నా నా మీద ఏదో చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారని నేను పోలీసుని ఆశ్రయించిన. ఆశ్రయించినప్పుడు వాళ్ళు బేసిక్ ఒక ఇన్ఫర్మేషన్ ద్వారానే ఇదంతా బయటికి వచ్చింది, రికార్డులన్నీ కూడా బయటికి వచ్చినాయి. ఇవేదో మేము ఇది చేసినామని, ఇంకోటి మేము క్రియేట్ చేసినాము, మే మేము ఇవన్నీ క్రియేట్ చేసినాము లైసెన్స్ వెపన్ వెపన్ లైసెన్స్ కోసము సెక్యూరిటీ కోసం అని చెప్పి వాళ్ళ అనుచరుల ద్వారా కూడా సోషల్ మీడియాలో చెప్పడము, బయట ప్రచారం చేయడం చేస్తున్నాడు. నిజంగా కూడా నేను అట్లా కోరుకుంటే నిజంగా కూడా ఒక కంటెస్టెడ్ క్యాండిడేట్గా నాకున్నటువంటి కేసులు ఇవన్నీ కూడా ఇవన్నీ చూపించి కూడా నేను లైసెన్స్ ఒరిజినల్గా నేను అప్లికేషన్ పెట్టుకుంటుంటే అటువంటి ఆలోచనే లేదు. ఇప్పుడు కూడా నాకు ఇచ్చినా సరే ఇవ్వకున్నా సరే నాకు భద్రత కల్పించమని నేను కోరుతా ఉన్నా కానీ నాకు సెక్యూరిటీ ఇవ్వండి, ఇటువంటి అరాచక శక్తులను అరికట్టమని చెప్తున్నా కానీ నాకు ఇవ్వండి అనే ఒక ఆలోచన నాకు లేదు ఎప్పుడు. దాంతోనే ఈ ఎమ్మెల్యేకు ఈ కేసుకు సంబంధం లేనప్పుడు ఎమ్మెల్యే ఒత్తిడి ఎందుకు జరుగుతుంది, భూత్పూర్ పోలీస్ స్టేషన్కి ఎందుకు పోతుంది మీరే చెప్పండి. ఓ జరిగినటువంటి ప్రిన్సెస్ మామ్నార్లో జరిగింది, మామ్నార్ పోలీస్ చేయాలి, లేదంటే ఎస్పీ గారి కంప్లైంట్ ఇచ్చినాం, ఎస్పీ గారి టీం ఈ కేసును పరిశీలన చేయాలి. భూత్పూర్కి ఎందుకు పోతుంది, అక్కడ ఆ అధికారుల మీద ఒత్తిడి ఎందుకు చేస్తూ ఉన్నారు? ఎవరన్నా వాళ్ళంతకు వాళ్ళే పోయి మేము హత్య చేస్తామని చెప్పి ఎవరన్నా ఇది చేస్తారా? తప్పు బయటపడ్డదని చెప్పి మళ్ళా మాకు సంబంధించినటువంటి మనుషులకే ఫోన్ చేసి ఇది ఒక్కసారి మేము తెలియక చేసినామని చెప్పి ఈ విధంగా మాట్లాడతారా? ఈ రికార్డులన్నీ కూడా రాష్ట్రమంతా విన్నది, మేము మాట్లాడించినట్టు అని చెప్పి వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు నా మీదకి ఎక్కడొస్తుందో చే లే తెలుసో తెలియకనో పొరపాటు చేసినట్టు ఉన్నాడు కనుకనే ఆయన కేసును వీక్ చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రూప్ సింగ్ అనే వ్యక్తిని మొదటిసారి నేను చూడడం, నా జీవితంలో మొదటిసారి చూస్తున్నా. ఇంకోటి అటువంటి వాళ్ళ చిన్న ఫ్యామిలీ మీద నేను అలిగేషన్ చేస్తే నాకేమన్నా వచ్చేది ఏం లేదు. వాళ్ళు ఈ హత్యలో కుట్రలో ఉన్నారు కనుకనే వాళ్ళంతకు వాళ్ళే బయటకు వచ్చిండ్రు. వాళ్ళతోనే ఎటువంటి బిజినెస్ సంబంధాలు కానీ ఎటువంటి ఏది కూడా నాకు వాళ్ళకు నాకు లేదు. క్లియర్గా నాకు వాళ్ళకి ఏదైనా సంబంధం ఉంటే ఎవరన్నా చెప్పకుండా ఉంటారా? వాళ్ళు ఒకవేళ నిజంగా కూడా అట్లా చేద్దాం అనుకునే అనుకుని కూడా ఉండొచ్చు, దాన్ని ఇది చేయం. కానీ నవీన్ అనే వ్యక్తికి, రూప్ సింగ్ అనే వ్యక్తికి, శ్రీకాంత్ అనే వ్యక్తికి ముప్పై నలభై సార్లు కాల్స్ ఉన్నాయనేది మాకు ఒక ప్రాథమిక సమాచారం ఉంది. ముప్పై నలభై సార్లు సంబంధం లేనటువంటి వ్యక్తులకు ఎందుకు కాల్స్ ఉంటాయి? ఒకసారి కాల్ రికార్డింగ్ బయట పెట్టండి, పూర్తిగా తెలుస్తుంది కదా. ఈ చిల్లర కేసుగా చూపించేటటువంటి ప్రయత్నం కానీ నాకు ఎప్పుడు వాళ్ళు ఇటుక వేసింది కానీ ఏది లేదు. నాకు వేసినటువంటి వ్యక్తి నాకు క్లియర్గా తెలుసు, శివ అనే వ్యక్తి నాకు ఇటుక పంపించినాడు. ఎప్పుడు అది పదేళ్ల క్రితం. ఆ రీజను ఏదో ఒకటి చూపెట్టాలి, చిల్లర కేసుగా ఇది చేయాలనే ఒక ఆలోచన తప్ప అసలు ఆ వ్యక్తిని కూడా నేను ఇంతవరకు చూడలే. ఒక పదేళ్ల క్రితం జరిగినటువంటి ఇటుక ఇప్పుడున్నటువంటి రూప్ సింగ్కు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి, అప్పుడు పదిహేను పదహారు సంవత్సరాలు ఉంటాయి. ఇవాళ ఇది రీజన్ అనేదానికి కేవలం ఓన్లీ కేసుని తప్పుదోవ పట్టియాలి, చిల్లర కేసుగా చూపించాలనే ఒక ఆలోచన తప్ప నిజంగా కూడా ఎక్కడ ఈ కేసులో అబద్ధం లేదు. నేను చెప్తా ఉన్నా కదా, నన్ను రిమాండ్ చేయమంటున్నారు. ఈ కేసులో చిన్నది నా పొరపాటు ఉన్నా కూడా నన్ను ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్ చేయమంటున్నాను.
ఉన్నది వాస్తవం, దాన్ని బయటికి తీయమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒకవేళ నాకు పోలీసుల ద్వారా న్యాయం జరగకుంటే తప్పనిసరిగా అధిష్టానాన్ని దృష్టికి తీసుకుపోతాం, మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం. సెంట్రల్ ఇంటెలిజెన్సీ పోలీసులను, కొత్త ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ను వేసి పూర్తిగా దీంట్లో ఏం నిజం ఉందో అది బయటకు వచ్చే వరకు ఈ కేసును వదిలేదు. నేను చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే గారు పూర్తిగా నా విషయంలో ఇన్వాల్వ్ అయ్యిండు కదా, ఇవాళ నుంచి చూసుకో. ఇక నువ్వు చేసేటటువంటి అక్రమ దందాలు, నువ్వు చేసేటటువంటి నీ కార్యకర్తల ద్వారా చేసేటటువంటి అక్రమ ఇసుక కానీ, మట్టి కానీ, ఇంకా ఇతరత్ర రెవెన్యూ భూముల పంచాయతీలు కానీ, కబ్జాలు కానీ, ఇవన్నీ ఏమేం చేస్తున్నావు అన్నీ కూడా బయట పెడతాం. నువ్వు రాజకీయంగా ఎదుర్కోలేక ఇవాళ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నావు. ఏ రోజు కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయలే. రెండేళ్ళ ఒక సంవత్సరాలు అయింది ఎమ్మెల్యే గెలిచి, నువ్వు అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా ఇవాళ నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నావు. ఏ రోజు కూడా ఇంకా మేము అడ్డుకోలే. ఏదో రెండే సంవత్సరాలు అయింది పనులు చేసుకోలే. ఏ ఏ ఏ పార్టీలోనైనా పాపం కార్యకర్తలు పదేళ్ళుగా వాళ్ళు ఇబ్బంది పడ్డారని చెప్పి మేము కూడా వాళ్ళ వాళ్ళ జోలికి కూడా పోతలేము. కానీ ఇవాళ ఎమ్మెల్యే క్యారెక్టరు మరి ఈ విధంగా ఉన్నది. క్రిమినల్ అడ్వకేట్ అంటే క్రిమినల్ అడ్వకేట్ క్రిమినల్ లాగానే ప్రవర్తన చేస్తూ ఉన్నాడని చెప్పి నేను చెప్తా. నాకే నా పైన కేసు ఆరోపణ జరిగినప్పుడు ఆయన నాకు పరిచయమే లేదు. నా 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 ఆ కేసు నా మీద ఆరోపణ చేయడం ఆ రోజు కూడా నన్ను నన్ను రాజకీయ కక్షలో భాగంగానే వేరే ఇతరులు నన్ను ఆ కేసులో పెట్టినారు. దాన్ని నేను ఎదుర్కొంటా ఉన్నా, నిర్దోషిగా నేను బయటికి వస్తా, వందకు వంద శాతం నేను నిర్దోషిగా బయటికి వస్తా. ఆయన నాకు పరిచయం అయింది రెండు వేల పదహారులో. ఏ విధంగా ఆయన నా క్రిమినల్ లాయర్ అవుతాడు? ఆయన క్రిమినల్ లాయరు తప్పుడు ఆర్డర్లు తెచ్చి తప్పుడు కేసులు వాళ్ళ సీనియర్లను మోసం చేసి వచ్చినటువంటి విషయం ప్రపంచానికి మొత్తం తెలుసు. ఆయనకి ఏ విధంగా డబ్బులు వచ్చినాయి, ఆయన ఏ విధంగా ఇది చేసిండు అనేది. ఇప్పుడు పదేళ్ళు అవుతుంది ఆ కేసు నడవబట్టి. ట్రయల్ ట్రయల్ ఉన్న ట్రయల్ వచ్చిందని చెప్పి నేను ట్రయల్ వచ్చిందని చెప్పి నేను ఈ విధంగా చేస్తే, నేను చెప్తున్నా కదా, నా పొరపాటు చిన్న దొరికినా కూడా నన్ను ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్ చేయమని చెప్తున్నా. నేను ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్ చేయమని చెప్తున్నాను. నేను నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను ఏ చిన్న పొరపాటు చేసినా నన్ను రిమాండ్ చేయమని చెప్తున్నా. దేవరకద్రలో నాకు ఎలాంటి ప్రమాదం జరగలే. దేవరకద్రకు సంబంధించినటువంటి వ్యక్తి మహబూబ్నగర్కు సంబంధించినటువంటి సుపారీ కిల్లర్స్ని మహబూబ్నగర్ ప్రిన్సెస్లో నన్ను అనుసరిస్తూ ఇక్కడ ప్లాన్ జరిగింది కనుక నేను ఎస్పీ గారికి ఇచ్చిన. నాకేదో ఇక్కడ ఏమో ఆఫీసర్లు పరిచయం ఉన్నారని కాదు, నేను ఎస్పీ గారికి ఇచ్చిన. అదే నాకు దేవరకద్రలో జరిగింటే నేను నా నా ఊర్లోనే పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడనే ఇస్తుంటే నేను. అక్కడ కాదు జరిగింది, వందకు వంద శాతం మహబూబ్నగర్లో జరిగిందనే నేను మామనార్లో ఇచ్చిన. మామనార్ వాళ్ళకు వద్దు, దేవరకద్ర వాళ్ళకు వద్దు, కొత్త ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అంటే డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్ళాం కదా. కేసులా పారదర్శకంగా జరుగుతలేదనే మేము ఆలోచన ఉన్నది కనుక మీరు నిజంగా ఏమున్నదో బయటికి తీయండి, అంతే చాలు మాకు.
ఎట్టి పరిస్థితుల్లో నా ప్రాణానికి హాని ఉంది, అది పోలీసుల బాధ్యతనే. ఎమ్మెల్యే ఒత్తిడి వల్ల మీరు ఈ విధంగా చేయడం నాకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారని చెప్పి నేను చెప్తున్నాను. నేను ఎమ్మెల్యే గారిని వాంటెడ్లీ నాకు అవసరం లేదండి, ఆయన నా మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నానని అనుమానం వ్యక్తం చేస్తున్నా. ఇప్పుడు ఈ కేసులో ఉన్నాడా లేదా అనేది కాదు, ఈ కేసులో ఉన్నటువంటి వాళ్లకు ఆయన సపోర్ట్ చేస్తున్నాడు, క్లియర్గా కనబడుతుంది. అదే నేను చెప్పేది, ఆయన ఆయనకి ఏం సంబంధం లేనప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఎవరి కేసులు వాళ్ళు చూసుకుంటారు, అది పోలీస్ పని. నీకెందుకు అంత ఇంటెన్షన్ అంటే నీ ప్రోత్సాహం ఉన్నందుకే వాళ్ళు ఇట్లా చేస్తున్నానే కదా. నేను ఇచ్చినటువంటి కంప్లైంట్లో ప్రతి పేరు కూడా తప్పనిసరిగా వాళ్ళ ప్రోత్సాహం ఉందనే ఇచ్చిన, లేకుంటే నాకున్న అనుమానాలు అందరి మీద ఇస్తా. పోయినసారి ఎమ్మెల్యే కూడా నా మీద కేసులు పెట్టి నేను ఆయన మీద కూడా ఇవ్వచ్చు కదా. అది రాజకీయంగా నడిచినాయి కానీ ఇక్కడ వ్యక్తిగతంగా కక్షపూరితంగా నా ఎదుగుదలను చూసి నేను రేపు ఇబ్బంది, రేపు నేను పార్టీ ఎదుగుదలతో రేపు నేను నీకు ప్రత్యర్థిని అవుతా అని చెప్పి, రాజకీయ ప్రత్యర్థిని అవుతా అని చెప్పి నువ్వు పెడుతున్నదే కానీ వాస్తవంగా కూడా మరి ఎక్కడ కూడా ఆయన చేసేటటువంటి విషయం ఆలోచన చేస్తే తప్పనిసరిగా ఆయన నా మీద ఫోకస్ చేస్తున్నాడు, నన్ను టార్గెట్ చేస్తున్నాడు. నేను చేసుకునేటటువంటి బిజినెస్లో ఆయన టార్గెట్ చేసేటటువంటి అవసరం ఏముంటుంది? పర్సనల్గా నా మీద ఇది చేస్తున్నాడు అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఈ సంఘటనలో ఆయన వాళ్ళకు ఎందుకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు?